ఒక నాయకుడికి ఓటమి వేరు, ప్రజల నుంచి ఆయనకున్న అభిమానం వేరు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇప్పుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా గత 10-15 రోజులుగా దాదాపుగా ఒక రకంగా చెప్పాలంటే డిసెంబర్ నెల మొదలైనప్పటి నుంచి ఆయనకు వస్తున్న అభిమానం కానీ, సోషల్ మీడియాలో ఆయనకి అడ్వాన్స్డ్గా చెబుతున్న పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఏమాత్రం తగ్గిందని అనుకోవాలి. ఎన్నికల్లో ఓకే ఓటమి పాలయ్యారు, 40% ఓటు బ్యాంకు తెచ్చుకొని ఓటమి పాలయ్యారు, సీట్లు అయితే మాత్రం భారీగా తగ్గిపోయినాయి, ఒక రకంగా కుప్పకూలిపోయారు గెలుపుకు సంబంధించి. కానీ ప్రజల గుండెల్లో మాత్రం అలాగే ఉన్నారు, ప్రజల మనసుల్లో మాత్రం అలాగే ఉన్నారు. ఆయన ఇచ్చిన నవరత్నాలు, ఆయన ఇచ్చిన పింఛన్లు, ఆయన నొక్కిన బటన్లు అవన్నీ మాత్రం ఇంకా ప్రజలకి గుర్తొస్తున్నాయి. ఒక రకంగా అలా గుర్తు రావడానికి కారణం కూడా ఆ క్రెడిట్ తెలుగుదేశం పార్టీదని చెప్పాలి. మెరుగైన సంక్షేమం అందిస్తామని చెప్పి బాబు గారు చెప్పిన మాట కనుక ఆయన ఇమీడియట్గా అధికారంలోకి రాగానే నెరవేర్చి ఉండుంటే అవన్నీ గుర్తు రాకపోదుదేమో. అవన్నీ చెయ్యకపోవడం వల్ల Jagan ఉంటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, Jagan ఉంటే ఈ పాటికి ఇది వచ్చేది, Jagan ఉంటే రైతు భరోసా వచ్చేది, Jagan ఉంటే డ్వాక్రా రుణాలు మాఫీ జరిగేవి, ఇలా రకరకాలు అనుకుంటున్నారు. విద్యా దీవెన వచ్చేది Jagan ఉంటే, విద్యా వసతి దీవెన వచ్చేది, ఆటో వాళ్ళకి 10,000 వచ్చేవి, ఇవన్నీ అనుకుంటున్నారు. అంటే ఆ బటన్లు నొక్కుండేవాడు Jagan అని గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఏంటి అక్కడ దాని అర్థం? జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యారు తప్ప ఆయన గ్రాఫ్ ఏమాత్రం తగ్గలేదు. ఆయన గ్రాఫ్ ఒక రకంగా ఇదే కంటిన్యూ అయితే ఇంకా పెరుగుద్దు, కానీ అక్కడ తగ్గే ఛాన్స్ ఉండదు ఎప్పుడూ కూడా. అంతకు మించి ఇస్తాను, అంతకు మించి అద్భుతాలు చేసి చూపిస్తాను అని ఈ ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది చేసి ఉండుంటే మేబీ తగ్గేదేమో. అది చెయ్యకపోవడం కూడా Jagan ప్లస్సే. ప్రస్తుతం ఆయన పుట్టినరోజు సందర్భంగా చూస్తే కనుక అవే వేడుకలు, అవే దూకుడు, అదే దూకుడు, అలాగే ఆయన అభిమానులు కూడా అదే సంబరాలు చేసుకుంటున్నారు. అంతే సంతోషంగా ఆ నాయకుడికి ఎక్కడ పడితే అక్కడ కేకులు కట్ చేయడం, ఆ హడావిడి, ఆ సంబరాలు, ఆ సంతోషాలు కొంతవరకు తగ్గుండొచ్చు, కానీ అంత తగ్గుదల అయితే ఏం కనిపించట్లేదు. ఆయనను గుండెల్లో పెట్టుకు చూసుకునే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలాగే ఉన్నారు. Jagan కోసం అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ ఉంటారేమో.